బిగ్ బాస్ లాస్ట్కి వచ్చేసింది కదా, ఇన్ని రోజులు ఎలా అనిపించింది?
కొంచెం పర్వాలేదు. కంపారిటివ్ అన్ని సీజన్స్ కంటే ఈ సీజన్ కొంచెం తక్కువ. కానీ బానే ఉంది. చూడొచ్చు.
బిగ్ బాస్లో మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు?
నిఖిల్.
ఎందుకని నిఖిలే?
కొంచెం జెన్యూన్‌గా ఉంటాడు. స్ట్రాంగ్‌గా ఉంటాడు. గేమ్స్ బాగా ఆడతాడు.
ఇప్పుడున్న వాళ్ళల్లో ఎవరు బయటకు వచ్చేస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారు?
నాకు వైల్డ్ కార్డ్‌లో వచ్చిన వాళ్ళందరూ వచ్చేస్తే బాగుండనిపిస్తుంది. అంటే ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళు గేమ్ ఆడడం బెటర్ కదా! సో, కొంచెం ఈ Avinash, Rohini వీళ్ళందరూ వచ్చేస్తే.
టాప్ 3లో ఎవరెవరు ఉండాలనుకుంటున్నారు?
టాప్ 3 సారీ నిఖిల్, పృథ్వీ, గౌతమ్.
ఫైనల్గా అసలు ఎవరు విన్ అవుతారు?
నిఖిల్.
నిఖిల్. ఎందుకని నిఖిల్?
అంటే నిఖిల్ ఫస్ట్ నుంచి చాలా జెన్యూన్‌గా ఉంటాడు. ఇండివిడ్యుయల్‌గా ఆడతారు. ఫస్ట్ గ్రూప్‌గా ఉన్నా కూడా ఇండివిడ్యుయల్‌గా ఉంటారు. తనకి కొంచెం ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఎక్కువ కదా! సో, ఈ మధ్య లైక్ ఈ వీక్ చాలా టార్గెట్ కూడా చేశారు కాబట్టి కొంచెం తను విన్ అయితే బావుండు అనిపిస్తుంది.
ఓవరాల్గా Bigg Boss 8 ఎలా అనిపించింది?
It's good. అంతే. మరి ఎక్సలెంట్ అని చెప్పలేం గానీ good.
Okay, thank you.